హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Amma Magical Recipes. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారా ఫ్రెండ్స్? మళ్ళీ ఇంకొక వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. చాలా సింపుల్గా అయిపోయే ఈజీ రెసిపీ అయితే నేను మీకు ఈరోజు ఈ వీడియోలో అయితే
ఉంటూ ఉంటారు కదా, దానికోసం సింపుల్గా నేను మీకు ఈ వీడియోలో నాన్ వెజ్ రెసిపీస్ అయితే పోస్ట్ చేస్తున్నాను. ఒకసారి మీరు కూడా ఈ నాన్ వెజ్ రెసిపీస్ చూసి మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి.
చూస్తున్నాను. ఇదైతే chicken curry అండి. చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది
ఉంటా ఉంటాం కదా నాన్ వెజ్. అలాగే నేను మీకు ఈరోజు ఒకటి వచ్చేసి fish curry, ఇంకొకటేమో వెజిటేబుల్ బిర్యానీ. కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది, చాలా యమ్మీగా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి మీరు ఇంట్లో అయితే ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. ఇప్పుడు fish curry అలానే నేను మీకు వెజిటేబుల్ బిర్యానీ ఎలా చేయాలో నేను మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తాను.
దీన్ని మీరు ఇంట్లో తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా ఈజీ చేసుకోవటం కూడా. కేవలం సేమ్ రెస్టారెంట్లో కనుక తింటే ఎలా ఉంటుందో టేస్ట్ అయితే అలానే ఉంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దీనికోసం ముందుగా ఒక గిన్నె తీసుకొని ఒక గ్లాస్ బియ్యం వేసుకుని దీన్ని ఫస్ట్ వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక గ్లాస్ బియ్యం తీసుకుంటే రెండు గ్లాసు వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. వన్ is to two రేషియోలో వాటర్ని యాడ్ చేసుకుని దీన్ని ఒక అరగంట నానబెట్టుకుని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఈ వెజిటేబుల్ బిర్యానీ కోసం కావాల్సినవి ఏంటో చూద్దాం. ఒక టొమాటోని తీసుకుని ఇలా కట్ చేసి పెట్టుకోండి. ఉల్లిపాయ కట్ చేసుకోవాలి. మీ దగ్గర బీన్స్ ఉంటే బీన్స్ కూడా యాడ్ చేసుకోండి. బఠానీ, క్యారెట్, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, జీడిపప్పు. ఈ తర్వాత బంగాళదుంపలు కట్ చేసుకుని వాటర్లో వేసుకోండి, కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి. తర్వాత మసాలా దినుసు, బిర్యానీ ఆకు, చెక్క, లవంగాయ, యాలక్కాయ, షాజీరా ఇవన్నీ తీసుకుని రెడీగా ఉంచుకోండి. ఇప్పుడు ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడైన తర్వాత దీంట్లోకి రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యి కొంచెం వేడైన తర్వాత దీంట్లోనే ఇంకొక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకోండి. ఈ రెండు వేసుకోవడం వల్ల బిర్యానీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత దీంట్లో మసాలా దినుసులు అన్నీ వేసుకుని ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత దీంట్లో జీడిపప్పులు కూడా వేసుకుని సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. హైలో మాత్రం పెట్టద్దు. ఇలా సిమ్లో పెట్టుకుని జీడిపప్పులు కూడా అన్నిటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా జీడిపప్పులు కూడా ఫ్రై అయిన తర్వాత ఇందాక మనం ఉల్లిపాయని సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఆ ఉల్లిపాయలను కూడా దీంట్లో మనం వేసుకుందాం. ఈ ఉల్లిపాయలు కూడా వేసుకున్న తర్వాత ఒకసారి ఉల్లిపాయలన్నీ వేగేంత వరకు కలుపుకోవాలి. దీంట్లోనే పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చిని కూడా వేసుకున్న తర్వాత ఇవన్నీ కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు ఉల్లిపాయలు అనేవి వేగుతాయి కదా, దీంట్లోకి one and half tablespoon అల్లం చిన్నులపాయ పేస్ట్ని కూడా వేసుకోవాలి. ఇది కూడా వేసుకుని ఇదంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకుని దీంట్లోకి ముందుగా కొంచెం మనం తీసుకున్న పుదీనాలో నుంచి కొంచెం యాడ్ చేసుకోండి. పుదీనా ముందు వేసుకోవడం వల్ల కొంచెం ఫ్లేవర్ అనేది బాగుంటుంది. కొత్తిమీర కూడా వేసుకున్నాక ఇవన్నీ కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఈ ఉల్లిపాయలు అనేవి వేగాలి. ఇలా వేగిన తర్వాత దీంట్లోకి మనం కట్ చేసుకు పెట్టుకున్న వెజిటేబుల్స్ ఉన్నాయి కదా, దాంట్లోకి క్యారెట్ని కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ వేసుకోవాలి. తర్వాత బఠానీని కూడా వేసుకోండి. బీన్స్ ఉంటే బీన్స్ని కూడా ఇప్పుడే యాడ్ చేసుకోండి. బఠానీ కూడా వేసుకున్న తర్వాత దీంట్లోకి టొమాటో ముక్కలను కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ టొమాటో ముక్కలు కూడా వేసుకున్న తర్వాత దీంట్లోకి మనం ఇందాక బంగాళదుంపలు కట్ చేసి పెట్టుకుని వాటర్లో వేసుకున్నాం కదా, వాటర్లో వేసుకోవడం వల్ల బంగాళదుంపలు అనేవి కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి. అందుకని ఇలా వాటర్లో వేసుకుని పెట్టుకుని వాటర్ అన్నీ వచ్చేసి ఇప్పుడు ఆ బంగాళదుంపలు కూడా దీంట్లో వేసుకుని కొంచెం పుదీనా కొత్తిమీరను కూడా వేసుకుని ఇవన్నీ కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. మనకి ముక్కలు అనేవి ఉడకాలి, అందుకని చెప్పి కొంచెం దీన్ని ఉడకనివ్వాలి. దీంట్లోకి మీరు ఇప్పుడు మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని కూడా వేసుకోండి. ఇలా సాల్ట్ కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు నేను చెప్పే స్టెప్ ఆప్షనల్, మీకు కావాలంటే స్పైసెస్ అనేవి యాడ్ చేసుకోండి, లేదంటే స్పైసెస్ అనేవి యాడ్ చేయకుండా కూడా ఈ బిర్యానీ అనేది బాగుంటుంది. టేస్ట్కి తగ్గట్టు కారము, ధనియాల పొడి, తర్వాత గరం మసాలా, దీంట్లోనే బిర్యానీ మసాలా కూడా ఇవన్నీ వేసుకుని ఇవన్నీ కలిసేలాగా ఒకసారి కలుపుకొని మనకి వెజిటేబుల్స్ అనేవి ఉడకాలి. దీని కొంతసేపు ఉడకనివ్వండి. దీనికోసం ముందుగా ఒక రైస్ కుక్కర్ తీసుకొని దాంట్లోకి ఇందాక మనం నానబెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదా, వాటర్ అన్నీ దీంట్లో పోసుకోవాలి. ఇలా వాటర్ అన్నీ యాడ్ చేసుకోవటం వల్ల మనం ఫస్ట్గానే ముందుగానే ఈ వాటర్ బాయిల్ చేసుకుంటూ ఉంటే బిర్యానీ అనేది పొడి పొడిలాడుతూ వస్తుంది. తర్వాత దీంట్లోకి కొంచెం పుదీనా కొత్తిమీరను కూడా వేసుకున్న తర్వాత దీంట్లో ఒక వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ని కూడా వేసుకోండి. మనకి రైస్ కన్నీ అంతటికి సాల్ట్ అనేది పడుతుంది. తర్వాత దీంట్లోకి ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకోవాలి. ఆయిల్ వేసుకోవటం వల్ల తెలుసు కదా బిర్యానీ అనేది పొడి పొడిలాడుతూ వస్తుంది. మూత పెట్టుకొని ఫస్ట్ కొంచెం వాటర్ అనేది బాయిల్ అవనివ్వండి. ఇందాక మనము ముక్కలన్నీ ఫ్రై చేసుకుంటున్నాం కదా, చూసారు కదా మనకి ఇప్పుడు ముక్కలు అనేవి ఉడికిపోయినాయి. ఇప్పుడు మనం ఇందాక రైస్ కుక్కర్లో ముందుగానే రెడీ చూసారు కదా, వాటర్ అన్నీ బాయిల్ అవుతున్నాయి. ఇప్పుడు దాంట్లోకి మనం ఉడకపెట్టిన ముక్కలు ఉన్నాయి కదా, అవన్నీ వేసుకుని యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి అన్నీ సరిపోయినాయో లేదో చెక్ చేసుకోండి. సాల్ట్ అదంతా సరిపోయిందో లేదో చెక్ చేసుకున్న తర్వాత మనం నానబెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదా, ఇప్పుడు ఆ బియ్యం కూడా దీంట్లో వేసుకోవాలి. ఆ బియ్యం కూడా వేసుకున్న తర్వాత ఇంకొకసారి బాగా కలుపుకోండి. చూసారు కదా, రైస్ కుక్కర్లో అయితే చాలా ఈజీగా అయిపోతుంది. కేవలం ఫిఫ్టీన్ మినిట్స్లో మనకి వెజిటేబుల్ బిర్యానీ అనేది రెడీ అయిపోతుంది. ఇది చాలా పొడి పొడిలాడుతూ కూడా వస్తుంది. మీరు ముందుగా ఆయిల్ కూడా యాడ్ చేయండి. ఆయిల్ యాడ్ చేయడం వల్ల మనకి బిర్యానీ అనేది శుద్ధ శుద్ధ అవ్వకుండా వస్తుంది. ఒకసారి ఇవన్నీ కలిపేసేసేసుకుని ఎంతో కలర్ఫుల్గా ఉంది, బాగుంది కదా. ఇప్పుడు మూత పెట్టేసుకుంటే మనకి బిర్యానీ అనేది ఉడికిపోతుంది. ఇప్పుడు మూత తీసి చూస్తే చూసారు కదా, మన వెజిటేబుల్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా ఈజీ. సేమ్ రెస్టారెంట్లో తింటాం కదా మనము, సేమ్ టేస్ట్ అయితే అలానే ఉంటుంది. మీరు ఒకసారి స్పైసెస్ అనేవి యాడ్ చేయకుండా ఇలా చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ఇలా చేసుకుని టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకుందాం. దీంట్లోకి మనం పన్నీర్ కూర అయినా చికెన్ కూర అయినా ఏదైనా బాగుంటుంది.
ఇలా చేసుకుని మీరు కూడా ఎంజాయ్ చేయండి.
చూసారు కదండి, ఎంతో టేస్టీ అయిన వెజిటేబుల్ బిర్యానీ చాలా సింపుల్గా ఈజీగా అయిపోయింది కదా. మీరు కూడా ఇంట్లో అయితే ఈ వీడియో చూస్తూ తప్పకుండా ట్రై చేయండి. దీనికి కాంబినేషన్ వచ్చేసి నేను ఇవాళ fish curry అయితే నేను మీకు చూపిస్తున్నాను. అది కూడా చాలా యమ్మీగా టేస్టీగా ఉంటుంది. మీరైతే మిస్ కాకుండా ఒకసారి అయితే చూసేయండి. ఇంకెందుకు లేటు, మనం fish curry ఎలా చేయాలో మనం ఇప్పుడు ఈ వీడియోలో అయితే చూసేద్దాం. వెజిటేబుల్ బిర్యానీలోకి ఇలా fish curry చేసుకున్నారు అంటే కనుక ప్లేట్ మొత్తం ఖాళీ చేసేస్తారు. ఇంకెప్పుడు ఇలానే చేసుకుంటారు. పిల్లలకి కూడా ఇలా fish curry చేసి పెట్టండి, వాళ్ళకి కూడా బాగా నచ్చుతుంది. ఇంకెందుకు లేటు, మనమైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
కావాల్సినవి ఏంటో చూద్దాం. ముందుగానే ఫిష్ని తీసుకొచ్చి ఫిష్ని అయితే క్లీన్ చేసుకోవాలండి. ఫిష్ క్లీన్ చేసేటప్పుడు దాంట్లో కొంచెం సాల్ట్, పసుపు, కొంచెం మజ్జిగ వేసుకుని క్లీన్ చేసుకుంటే మనకి స్మెల్ అనేది రాదు. అలానే దీనికోసం మేము మూడు ఉల్లిపాయలను తీసుకుని ఇలా కట్ చేసుకుని పెట్టుకున్నాము. అలానే టేస్ట్కి తగ్గట్టు పచ్చిమిరపకాయలు. దీనికోసం ముందుగానే చింతపండుని తీసుకుని ఇలా నానపెట్టుకుని దీంట్లోనే మేమైతే సాల్ట్ వేసుకుని నానపెట్టేసుకున్నాము. తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని దీంట్లో కొన్ని ఉల్లిపాయలు వేసుకుని దాంట్లోనే కొంచెం కొబ్బరి ముక్కలు కూడా వేసుకుని వాటర్ కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుని ఇలా మీరు గ్రైండ్ చేసుకుని పేస్ట్ లాగా చేసుకుని పెట్టుకోండి. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇప్పుడు ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని కొంచెం వెడల్పుగా ఉన్న దాంట్లో మనము ఈ fish curry చేస్తే బాగుంటుందండి. ఇలా తీసుకుని అది వేడి తర్వాత దాంట్లోకి ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని కొంచెం కసూరి మేతి వేసుకోవాలి. అది కసూరి మేతి కొంచెం ఫ్రై అయిన తర్వాత దాంట్లో ముందుగా పచ్చిమిరపకాయలు వేసుకుని అలానే ఉల్లిపాయలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకున్నాం కదా, ఇలా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలకి దీంట్లో వేసేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక పావు టేబుల్ స్పూన్ పసుపును కూడా వేసుకోండి. పసుపు వేసుకున్నాక మళ్ళీ ఇంకొకసారి రెండింటిని బాగా కలుపుకోండి. మీరు ఉల్లిపాయలు అనేవి ఎక్కువ యాడ్ చేసుకున్నారంటే కర్రీ అనేది అంత టేస్టీగా రాదు. ఎందుకంటే ఉల్లిపాయలు కొంచెం స్వీట్నెస్ ఉంటుంది కదా, అందుకని చెప్పి మీరు ఉల్లిపాయలు అనేవి కొంచెం తక్కువగానే వేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసుకుని మనం ఉల్లిపాయలను ఒకసారి టూ టు త్రీ మినిట్స్ ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనము కొంచెంసేపు ఉల్లిపాయలని మగ్గనిద్దాము. ఇలా ఉల్లిపాయలు మగ్గేలోపు ఇందాక మనము పేస్ట్ని అయితే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా ముందుగానే, మనం ఇదైతే గ్రేవీ కోసం అయితే యాడ్ చేస్తున్నాము. ఉల్లిపాయ అలానే కొబ్బరి వేసుకున్న పేస్ట్ ఇది, ఇది కూడా వేసేసుకుని మళ్ళీ ఇంకొకసారి బాగా కలుపుకోవాలి. ఎందుకంటే మనము పచ్చిదే కొబ్బరిని కూడా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, పచ్చి స్మెల్ పోయేంత వరకు కొంచెం ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకుంటే స్మెల్ అనేది పోతుంది. ఇలా మనము ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ దీన్ని కుక్ అవనిద్దాం. ఇలా కుక్ అయిన తర్వాత మనం ఇందాక వాష్ చేసి పెట్టుకున్న ఫిష్ ముక్కలు ఉన్నాయి కదా, ఇప్పుడు ఆ చేప ముక్కలు కూడా ఒకదాని తర్వాత ఒకటి వేసుకోండి. మీరు ఇలా ఒక్కొక్కటిగా వేసుకుంటే సరిపోతుంది. అన్నీ ఒకటేసారి వేసేసుకున్నారంటే మనకి ఫిష్ అనేది తొందరగా మధ్యలో మనం కదిలిస్తూ ఉంటే పీసెస్ అయిపోతూ ఉంటుంది కదా, అందుకని చెప్పి మీరు ఇలా వెడల్పుగా ఉన్న ప్యాన్లో అయితే కనుక మనకి ఫిష్ కర్రీ చేసుకోవటానికి ఈజీగా ఉంటుంది. అలా కాకుండా మీరు చిన్న చిన్న ప్యాన్లో చేసుకున్నారంటే ఫిష్ కర్రీ చేసుకోవడానికి బాగానే ఉంటుంది, కానీ మనం కూర తీసుకునేటప్పుడు మనకి ఫిష్ పీసెస్ అనేవి పీసెస్ లాగా రావు, మొత్తం అంతా చిన్న చిన్న పీసెస్గా అయిపోతూ ఉంటాయి. అందుకని చెప్పి మీరు ఎప్పుడు కూడా ఫిష్ కర్రీ చేసుకునేటప్పుడు కొంచెం వెడల్పుగా ఉండే ప్యాన్లోనే మీరు ఈ కర్రీ అనేది చేసుకోండి. చూసారు కదా, ఇలా అన్ని ముక్కలు దీంట్లో వేసేసుకోవాలి. ఇలా మీరు ఒకదాని మీద ఒకటి కాకుండా కొంచెం ఇలా జరుపుకుంటూ ప్లేస్ మనకి ముక్కలు అనేవి ఉడకాలి కదా, అందుకని చెప్పి ఒక ముక్క కొంచెం ఇలా జరుపుకుంటూ మీరు మనం పెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత ఇప్పుడు దీంట్లో మనం స్పైసెస్ అనేవి యాడ్ చేసుకోవాలి. ముందుగా టేస్ట్కి తగ్గట్టు కారం వేసుకోండి. మీ దగ్గర పచ్చికారం కనుక ఉంటే పచ్చికారం వేసుకోండి. నాన్ వెజ్ కూరలోకి దేంట్లోకైనా కూడా పచ్చికారం వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా కారం వేసుకుని ముక్కలకి అందరికీ పట్టాలి కదా, ఒకసారి మీరు ఇలా అంతా ముక్కలకి పట్టేంత వరకు మనం ఒకసారి దీన్ని కలిపేసేసేసుకుని తర్వాత దీంట్లోకి ఒక వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలానే ఒక వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా, ఇవి రెండు వేసేసుకొని మళ్ళీ ఇంకొకసారి మీరు గెరిటతో ఎక్కువ కలపొద్దండి. ఎక్కువ కదిపారంటే కనుక మనకి ఫిష్ అనేది ఇప్పుడే చిన్న చిన్న పీసెస్ లాగా అయిపోతూ ఉంటుంది. అలా కాకుండా మీరు ఇలా గెరిటతో కలుపుకోకుండా ఒకసారి మీరు డైరెక్ట్గానే ప్యాన్ని తీసుకుని మీరు ఈ ముక్కల్ని కలుపుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. అప్పుడు మనకి కర్రీ అనేది పాడవకుండా కూడా ఉంటుంది. మనం వేసుకున్న స్పైసెస్ అనేవి ఈ ముక్కలకి అంతటికి పట్టేంత వరకు ఇలా అంతా కలిపేసేసుకోవాలి. ఇలా అంతా ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఒక టూ టు ఫైవ్ మినిట్స్ మనం ఈ ముక్కలందరినీ ఫ్రై అవనిద్దాము. ఇలా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి ఒక వన్ టేబుల్ స్పూన్ అల్లం చిన్నులపాయ పేస్ట్ వేసుకుని మళ్ళీ ఇంకొకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత చెప్పాను కదా, మీరు ఎప్పుడు ఎక్కువ ఇలా మీరు గెరిటతో కలుపుకోకుండా ఒకసారి ప్యాన్ తీసుకుని ఇలా మీరు కలుపుకున్నారంటే కనుక మనకి ముక్కలంతటికి మనం వేసుకున్న స్పైసెస్ అనేవి పడతాయండి. ఇలా అంతా కలిపేసుకున్న తర్వాత మనం ఇందాక చింతపండును అయితే నానబెట్టుకుని పెట్టుకున్నాం కదా, ఇప్పుడు నానబెట్టుకున్న చింతపండులో నుంచి మనం ఆ వాటర్ని అయితే యాడ్ చేసుకుంటాము. అందుకని చెప్పి చింతపండుని మీరు బాగా ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే మనకి చింతపండు రసం అనేది వస్తుంది కదా. ఇప్పుడు ఆ వచ్చిన చింతపండు రసంని ఇందాక మనము ఫిష్ని అయితే ముందుగానే ఉడకబె కుక్ చేస్తున్నాం కదా, దాంట్లోకి ఈ వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా మీరు చింతపండు పులుసు కూడా మీ కన్సిస్టెన్సీకి తగ్గట్టు వాటర్ని అయితే యాడ్ చేసుకోండి. మీరు మరీ ఎక్కువ కాకుండా మీకు సరిపడే అంత కన్సిస్టెన్సీలో మీరు వాటర్ యాడ్ చేసుకుంటే మనకి కూర అనేది చాలా బాగా ఉడుకుతుంది. మరి వాటర్ ఎక్కువ పోసేసుకున్నా లేదంటే కనుక చింతపండు ఎక్కువ వేసుకున్నా కూడా కూర అనేది మనకు అంత టేస్టీగా రాదు. అందుకని చెప్పి మనకు కావాల్సినంత కన్సిస్టెన్సీలో ఇది యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఒకసారి ఈ చింతపండు రసం కూడా వేసిన తర్వాత ఇలా ముక్కలకి అంతటికి పట్టేంత వరకు ఒకసారి దీన్ని ఒకసారి బాగా ఇలా కలిపేసేసుకుని ఇప్పుడు మనం దీన్ని స్టవ్ మీద పెట్టేసేసుకుని మనమైతే సిమ్లో మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మీరు ఈ కర్రీని అయితే చేసుకోండి, హై ఫ్లేమ్లో పెట్టద్దు. ఇలా పెట్టిన తర్వాత దీని మీద మూత మరీ క్లోజ్ చేయకుండా కొంచెం ఓపెన్గా ఉండేలాగా పెట్టేసేసుకుని దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మీరు ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వదిలేస్తే సరిపోతుంది. చూసారు కదా, మనకి ఇలా ముక్కలు అనేవి బాయిల్ అవుతున్నాయి. చాలా తొందరగా అయిపోతుందండి fish curry. మామూలుగా fish curry చేసే చేయాలి అంటే కనుక అందరూ నాకు రాదు కుదరదు అనుకుంటారు, కానీ చాలా టేస్టీగా కూడా ఉంటుంది, అలానే ఈజీగా కూడా అయిపోతుంది. చూసారు కదా, మధ్య మధ్యలో తీసుకుంటూ మనకి ఇలా ముక్కలు ఉడుకుతున్నాయో లేదో ఒకసారి అంతా కలుపుకుంటూ చెక్ చేసుకుంటూ ఉంటే సరిపోతుంది. చూసారు కదా, మనకి ఆల్మోస్ట్ అయితే కూర అయితే రెడీ అయిపోయింది. పైనుంచి కొంచెంగా కొత్తిమీర వేసుకుంటే ఎంతో టేస్టీ అయిన fish curry అయితే రెడీ అయిపోయింది. మా అమ్మ అయితే చాలా బాగా చేస్తుందండి, నాకు కూడా అంత పర్ఫెక్ట్గా రాదు. తనైతే నాన్ వెజ్లో చికెన్ అయినా ఫిష్ అయినా చాలా బాగా చేస్తుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఫిష్ కర్రీని అయితే ఇంట్లో ట్రై చేయండి, చాలా టేస్టీ
యమ్మీగా ఉంటుంది. ఒకసారి అయితే ఈ రెండింటి కాంబినేషను ఒకసారి ఎందుకు నాను ఇదైతే chicken curry అండి. చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది. ఇది చపాతీలో కానీ బిర్యానీలో కానీ చాలా బాగుంటుంది. ఇదేంటో తెలియాలి అంటే కనుక నా వీడియో అయితే మొత్తం చూసేయండి. దాని దీనికోసం ముందుగా స్టవ్ మీద పాన్ పెట్టుకుని four to five tablespoon oil వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత దీంట్లోకి ఒక వన్ టేబుల్ స్పూన్ కసూరి మేతి వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత దీంట్లోకి కొంచెం కరివేపాకును కూడా వేసుకుని దాంట్లోనే పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. తర్వాత ఒక ఉల్లిపాయ తీసుకుని సన్నగా కట్ చేసి పెట్టుకుని ఆ కట్ చేసి పెట్టుకుని ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకోవాలి. మనం కసూరి మేతి వేసుకోవటం వల్ల chicken curry టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అందుకని నేను ఫస్ట్గానే ముందుగానే ఆయిల్లో అయితే వేసేసుకున్నామండి. ఇలా ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక పావు టేబుల్ స్పూన్ పసుపునైతే వేసుకుని ఒకసారి దీన్ని అంతా బాగా కలిపేసేసుకుని ఉల్లిపాయలు అనేవి మనకి కుక్ అవ్వాలి కదా, మూత పెట్టేసేసుకుని ఉల్లిపాయలను అయితే మనం ఫ్రై అవనిద్దాం. ఈలోపు ఇంకొక ఉల్లిపాయ తీసుకుని ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలండి. ఎందుకంటే మనం ఇది గ్రేవీ కోసం అయితే యాడ్ చేస్తున్నాము ఈ ఉల్లిపాయలు అనేవి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలానే కొబ్బరి కూడా మరీ ఎక్కువ వేయద్దండి. కొబ్బరి అనేది సగం హాఫ్ అయితే వేసుకుంటే సరిపోతుంది. ఇలా కొబ్బరి కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకుని అవి కూడా వేసుకుని దీన్ని అయితే పేస్ట్ చేసుకుని ముందుగానే రెడీ పెట్టుకుని ఇప్పుడు మనం చేసుకున్న పేస్ట్ని అయితే ఉల్లిపాయలో వేసుకుని దీన్ని అయితే బాగా మనం ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై అయిపోయినాయి. తర్వాత ఎందకు మనము చికెన్ తీసుకుని ముందుగానే వాష్ చేసుకుని పెట్టుకోవాలండి. ఇలా వాష్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే ముందుగా మనం దీంట్లో వేసేసుకోవాలి. దీనికోసం ముందుగా మనం చికెన్ అయితే మ్యారినేట్ చేయాల్సిన అవసరం లేదండి. ఇది డైరెక్ట్గా మనం ఇలా చేసేసుకున్నా కూడా టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు మనం వాష్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా వేసేసుకుని చికెన్ని బాగా ఫ్రై అయ్యేంత వరకు ఒకసారి బాగా కలిపేసుకోవాలండి.
ముందుగా మనము ఆ ఉల్లిపాయలు అయితే ఫ్రై అయిపోయినాక చికెన్ వేసుకున్నాం కదా! ఈ చికెన్ అనేది స్మెల్ పోయేంత వరకు హై ఫ్లేమ్‌లో పెట్టుకొని ముందు ఒక ఫైవ్ మినిట్స్ ఇలా కలుపుకుంటూ మనం చికెన్ అయితే కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా కుక్ చేసుకున్న తర్వాత దీంట్లోకి టేస్ట్‌కి తగ్గట్టు సాల్ట్‌ని అయితే వేసుకోవాలి. ఇలా సాల్ట్ కూడా వేసుకున్న తర్వాత దీంట్లోనే మనము స్పైసెస్ అనేవి యాడ్ చేసుకోవాలండి. ఇలా మనము మిక్స్ టేస్ట్‌కి తగ్గట్టు సాల్ట్ వేసుకున్న తర్వాత టేస్ట్‌కి తగ్గట్టు కారము ఇవన్నీ కూడా వేసేసుకోవాలి. ఒకసారి బాగా కలిపేసేసేసుకుని మనకి చికెన్ అనేది బాయిల్ అయ్యేంత వరకు మూత పెట్టుకుని మనమైతే దీన్ని కుక్ చేసుకోవాలండి. ఈ కర్రీ అనేది టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. నేను చూపించినట్టు కనుక మీరు చేసుకుంటే కనుక చాలా యమ్మీగా ఉంటుంది. టేస్ట్‌కి తగ్గట్టు కారం కూడా వేసుకోండి. ఇలా కారం కూడా వేసుకున్న తర్వాత దీంట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా, ఇవి రెండు కూడా ముందుగానే మనం స్పైసెస్ అన్నీ వేసుకుంటే మనకి ముక్కలకి అంతటికి పట్టి టేస్ట్ అనేది బాగుంటుంది. అందుకని చెప్పి నేనైతే ఇలా వేసు వేసుకుంటున్నాను. ఇలా మొత్తం అంతా వేసేసేసుకుని ముందుగానే మనం పెట్టాము అంటే కనుక మనకి చికెన్ ముక్కలకి అంతటికి స్పైసెస్ అనేవి అవి అంతటికి వచ్చేసేసి మనకైతే chicken curry అనేది టేస్టీగా ఉంటుంది. ఇలా మొత్తం అంతా కలిపేసుకున్న తర్వాత దీంట్లోకి మనకి కన్సిస్టెన్సీకి తగ్గట్టు వాటర్ అనేది వాటర్ మరీ ఎక్కువగా పోసుకోవద్దండి. ఇది డ్రైగా చేస్తున్నాము, మరి మనం గ్రేవీ లాగైతే ఏం చేయట్లేదు ఈ కర్రీ అనేది. ఇలా ఒకసారి అంతా బాగా కలిపేసేసేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత చెప్పాను కదా, వాటర్ అనేది కొంచెం పోసుకుని మనమైతే మూత పెట్టుకుని దీన్ని కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మనకి బాయిల్ అవుతున్నప్పుడు మధ్య మధ్యలో తీసుకుని కలుపుకుంటూ ఉంటే ఎంతో టేస్టీ అయిన చికెన్ గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇది మనం బిర్యానీలో కానీ, చపాతీలో కానీ, రైస్లో కానీ దేంట్లో అయినా బాగుంటుందండి. చపాతీ అంటే ఎప్పుడు రొటీన్గా కామన్గా ఒకటేలా కాకుండా మనం మెంతి చపాతీ కానీ అలా కనుక దాంట్లో కనుక తింటే కనుక ఇంకా టేస్ట్ అనేది బాగుంటుంది. లేదంటే కనుక గారెలు వేసుకుని గారెల్లో కూడా తింటే కూడా ఈ కూర టేస్ట్ అనేది బాగుంటుందండి. రెస్టారెంట్లో మనకి డ్రై గ్రేవీ కర్రీ అయితే ఇస్తారు కదా, సేమ్ వాళ్ళైతే ఇలానే చేస్తారు. చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుందండి, ఎక్కువ టైం కూడా పట్టదు. చూసారు కదా, సేమ్ రెస్టారెంట్ స్టైల్ లాగానే ఉంది కదా, చాలా సింపుల్గా అయిపోతుంది. వాళ్ళేమో వేరే వేరే ఇంగ్రీడియంట్స్ ఏమైనా వేస్తారేమో అని అనుకుంటాం కదా, కానీ చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుందండి. మనకైతే ఈ కూర అయితే రెడీ అయిపోయింది. పైనుంచి ఇలా కొత్తిమీర వేసేసుకుంటే చికెన్ డ్రై కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకున్నాం కదండి. తప్పకుండా మీరు ఒకసారి దీన్ని ఇంట్లో అయితే ట్రై చేయండి. పిల్లలకి ఇంట్లో వాళ్ళందరికీ బాగా నచ్చుతుంది. ఈ chicken curry మీరు కనుక ఇలా చేసి పెట్టారు అంటే కనుక మీకు ఇంట్లో అందరూ పెద్ద ఫ్యాన్ అయిపోతారు. చాలా బాగుంది, చాలా బాగుంది, ఎప్పుడు ఇలానే చేయమని చెప్పి గొడవ చేస్తూ ఉంటారు. అంత టేస్టీగా ఉంటుంది. ముక్క కూడా చాలా అంత స్పైసెస్ అనేవి పట్టి చాలా టేస్టీగా కూడా ఉంటుంది. తప్పకుండా మీరు ఒకసారి ఈ చికెన్ డ్రై గ్రేవీని ఇంట్లో అయితే ట్రై చేసి మీరు కూడా ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి.
సింపుల్గా ఈజీగా చికెన్తో అయిపోయే రెసిపీ అయితే మీకు అప్లోడ్ చేస్తున్నాను. చాలా ఈజీగా అయిపోతుందండి. బయట మనం రెస్టారెంట్లో తింటాం కదా, టేస్ట్ అయితే అలానే ఉంటుంది. మీరు ఈ వీడియో చూస్తూ అందరితో సెలబ్రేట్ చేసుకుంటూ ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, అందరికీ బాగా నచ్చుతుంది. తప్పకుండా నా వీడియో అయితే చూస్తూ మీరు ఒకసారి ఇంట్లో అయితే ట్రై చేయండి. దానికన్నా ఎంతో టేస్టీ అయిన ఈ చికెన్తో చేసిన స్నాక్స్ అయితే మీరు ఇంట్లో ప్రిపేర్ చేసుకుని ఈ టేస్ట్ని అయితే అయితే వెళ్ళిపోదాం.
చికెన్ ఉంటుంది కదా, ఇలా పావు కేజీ చికెన్ తీసుకున్నాను నేను. ఇలా వాష్ చేసుకుని చిన్న చిన్న పీసెస్గా ఒకటేలా ఉండేలా కట్ చేసి పెట్టుకుని దీన్ని ఫస్ట్ మనం మ్యారినేట్ చేసుకోవాలి. అందుకని టేస్ట్కి తగ్గట్టు మీరు సాల్ట్ వేసుకోవాలి. తర్వాత మీ టేస్ట్కి తగ్గట్టు కారాన్ని కూడా వేసుకుని దీంట్లోనే ఒక హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడిని కూడా వేసుకోండి. మిరియాల పొడి యాడ్ చేసుకోవడం వల్ల chicken popcorn అనేది టేస్ట్గా వస్తుంది. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ లెమన్ జ్యూస్ని కూడా వేసుకోవాలి. లెమన్ జ్యూస్ వేసుకోవడం వల్ల చికెన్ అనేది సాఫ్ట్గా ఉడుకుతుంది. అందుకని చెప్పి లెమన్ జ్యూస్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒక one tablespoon ginger garlic paste కూడా వేసుకుని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి ఒక two to three tablespoon పెరుగును వేసుకోండి. పెరుగు కొంచెం గట్టిగా ఉంటే బాగుంటుంది పలుచగా కన్నా. ఇలా టూ టేబుల్ స్పూన్ పెరుగును కూడా వేసుకుని ఇదంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకుని దీని ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ దీన్ని మీరు కొంచెం సేపు నాననివ్వాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఫోర్ టు ఫైవ్ అవర్స్ నానపెట్టండి. తర్వాత ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని దాంట్లోకి ఒక ఒక కప్పు మైదా పిండి వేసుకోవాలి. మీరు ఒక కప్పు మైదా పిండి తీసుకుంటే హాఫ్ కప్పు కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకోవాలి. మీరు మైదా పిండి ఎంత తీసుకుంటే దాంట్లో హాఫ్ కార్న్ఫ్లోర్ అనేది తీసుకోవాలి. తర్వాత దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ కుకింగ్ సోడాని వేసుకోవాలి. లేదంటే మీ దగ్గర బేకింగ్ పౌడర్ ఉన్న బేకింగ్ పౌడర్ అయినా యాడ్ చేసుకోండి. ఇలా ఇవన్నీ వేసుకున్న తర్వాత అన్నీ కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి మనం స్పైసెస్ అనేవి యాడ్ చేస్తాం. ఒక వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ని వేసుకోవాలి. తర్వాత దీంట్లోకి ఒక వన్ టేబుల్ స్పూన్ కారాన్ని కూడా వేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడిని కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకుని ఇవన్నీ కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా అన్నీ కలుపుకొని ఒకటేసారి రెడీగా పెట్టుకోండి. మనము చికెన్ని ఇందాక ఫోర్ టు ఫైవ్ అవర్స్ అయితే నానబెట్టాం కదా, మూత తీసి చూస్తే చికెన్ అనేది ఇలా ఉంది కదా, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఆ చికెన్ పీసెస్ని ఒక్కొక్కటి తీసుకుని ఈ మైదా పిండి ఉంటుంది కదా దాంట్లో వేసేసుకుని మైదా అంతా ఈ చికెన్ పీసెస్కి మొత్తం అంతా పట్టుకోవాలి. అప్పుడే మనకి chicken popcorn అనేది క్రిస్పీగా వస్తుంది. మీరు ఇలా చికెన్ వేసుకుని బాగా ప్రెస్ చేస్తే దాంట్లో ఉన్న వాటర్ అంతా
మనం మైదా పిండి అంతా కోట్ చేస్తున్నాం కదా, మైదా అంతా అంటుకుంటుంది. మీరు ఇలా చికెన్ని ప్రెస్ చేసుకుంటూ మైదా పిండి అనేది కోట్ చేశారంటే మీకు చికెన్ అనేది బాగా ఉడుకుతుంది, అలానే క్రిస్పీగా కూడా వస్తుంది. లేదు మీరు ఇలా చేయకపోతే కనుక మామూలుగానే అంత క్రిస్పీగా రావు. ఇలా చేసుకుని మీరు అన్నీ ఒకటేసారి రెడీగా చేసుకుని ప్లేట్లో పెట్టుకోండి. చూసారు కదా, ఇలా అన్నీ రెడీగా ఉన్నాయి. ఇప్పుడు మనం వీటిని అయితే డీప్ ఫ్రై చేసుకుంటాం. దానికోసం మనం డీప్ ఫ్రై కావాల్సింది ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ పోసుకున్న తర్వాత ఇందాక మనం చికెన్ పీసెస్ని కోట్ చేసి పెట్టుకున్నాం కదా, నాకు ఈ మైదా అయితే మిగిలింది. మీకు కనుక సరిపోలేదు అంటే కనుక సేమ్ ఇందాక మనం చూపించినట్టు సేమ్ ప్రాసెస్ అలానే చేసుకుని ఇప్పుడు మనం డీప్ ఫ్రై చేయటానికి ముందు మళ్ళీ ఇంకొకసారి సేమ్ ఈ ప్రాసెస్ అనేది రిపీట్ చేయాలి. ఇలా ప్రెస్ చేసుకుంటూ ఆ మైదాది కోట్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల చెప్పాను కదా, మనకి chicken popcorn అనేది క్రిస్పీగా వస్తుంది. టూ టైమ్స్ కోట్ చే చేసుకోవటం వల్ల మనకి chicken popcorn సాఫ్ట్గాను వస్తుంది, లోపల పైన ఏమో క్రిస్పీగా క్రంచీగా ఉంటాయి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి మనం chicken popcorn అనేది ఫ్రై చేసుకోవాలి. ఒకదాని తర్వాత ఒకటి వేసుకోండి, అన్నీ ఒకటేసారి వేసేసుకోవద్దు. ఒకటేసారి వేసేసుకున్నారంటే అంతా కలిసిపోతుంది. ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకుంటే చూసారు కదా, మనకి chicken popcorn అనేది టూ టైమ్స్ కోట్ చేసాం కదా, కొంచెం పొంగిని చాలా బాగుంటుంది. చేసుకోవటం కూడా చాలా ఈజీ. ఇప్పుడు మనకి ఇది కొంచెం సేపు సిమ్లో పెట్టుకుని మీరు దీన్ని అంతా కుక్ చేసుకోవాలి. హైలో మాత్రం పెట్టద్దు. హైలో పెట్టారంటే తొందరగా కలర్ చేంజ్ అయిపోతాయి, లోపల ఉన్న చికెన్ అనేది మనకి ఉడకదు. అందుకని చెప్పి మీరు సిమ్లోనే పెట్టుకుని ఈ chicken popcorn అయితే చేసుకోండి. చూసారు కదా, ఈ చికెన్ అనేది మనకి ఎలా పొంగినాయో కదా, చూడటానికి అచ్చం వడల్లాగా ఉన్నాయి కదా, కానీ ఈ chicken popcorn అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు ఇంట్లో చేసుకున్నారంటే చెప్పాను కదా, బయటకు వెళ్ళి తినాల్సిన అవసరమే ఉండదు. ఈజీగా మనం దీన్ని సాయంత్రం పూట చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసింది కదా, చూసారు కదా, మనకి ఇప్పుడు chicken popcorn అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఇప్పుడు టిష్యూ పేపర్ మీద వేసుకుందాం. ఒక ప్లేట్ మీద టిష్యూ పేపర్ పెట్టుకుని వేసుకుంటే chicken popcorn అనేది రెడీ అయిపోయింది. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు కదా మనం దీన్ని ఇంట్లో. మీరు కూడా తప్పకుండా ఒకసారి దీన్ని ట్రై చేయండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుని దీన్ని సర్వ్ చేసుకుందాం. దీంట్లో మీరు టమాటో సాస్ పెట్టుకొని తింటే వేడివేడిగా చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలకు కూడా ఇలా చేసి ఇవ్వండి, వాళ్ళు కూడా ఈ టేస్ట్ని అయితే చాలా అంటే చాలా ఇష్టపడతారు. తప్పకుండా మీరు కూడా దీన్ని ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. దీంట్లో కార్న్ఫ్లెక్స్ యాడ్ చేయకపోయినా కూడా ఈ chicken popcorn అనేది టేస్ట్ సేమ్ అలానే ఉంటుంది. మీరేమి కార్న్ఫ్లెక్స్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు, సేమ్ ఈ ప్రాసెస్తో చేయండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.
తప్పకుండా ఒకసారి ఈ కేఎఫ్సి స్టైల్ మీరు chicken popcorn అయితే ఇంట్లో చేసుకోండి. చాలా యమ్మీగా చాలా టేస్టీగా ఉంటుందండి. బయట మనకి కార్న్ఫ్లెక్స్ యాడ్ చేస్తారు కదా, అలా వేయకపోయినా కూడా ఇది సేమ్ టేస్ట్ అయితే అలానే ఉంటుంది. దీనికోసం మనం బయట రెస్టారెంట్కి వెళ్ళి అక్కడ మనం తీసుకుని తినటం కన్నా ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా ఈజీగా. మీరు కూడా తప్పకుండా ఒకసారి దీన్ని ఇంట్లో అయితే ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి.
చూసారు కదండి, నాన్ వెజ్తో మనం చేసిన సింపుల్ రెసిపీస్. మనకి ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చారనుకోండి, సింపుల్గా ఇలా చేసేసుకోవచ్చు. చేసుకోవడం కూడా చాలా ఈజీ కదా. తప్పకుండా మీరు ఒకసారి వీటిని ఇంట్లో అయితే ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. చాలా ఈజీగా అయిపోతాయి. ఈ టేస్ట్ కూడా అందరికీ బాగా నచ్చుతుంది. సింపుల్గా కూడా అయిపోతుంది కదా. ప్రాసెస్ అనేది చాలా ఈజీగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ఇంట్లో అయితే ట్రై చేయండి.
చూసారు కదండి మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. ఇంకొక వీడియోతో రేపు కలుస్తాను. Bye friends, thanks for watching.